ఇది మెసేజ్ వచ్చింది సార్. ఇప్పుడు దీని నుంచి బ్యాక్ పోయి మీకు చెప్తే నేను చదివి చెప్తా మీకు ఏం కదా సార్ మీటింగ్ల నుంచి?
చెప్పండి. ఆహా, మీరు చదవాలంటే ఇక్కడ ఉన్నారు కదా, డైరెక్ట్గా మెసేజ్ ఓపెన్ చేయండి ఫోన్లో, వాయిస్ వినిపిస్తుంది నాకు.
ఓపెన్ చేస్తున్నాను సార్.
మెసేజ్ ఓపెన్ చేసి చదవండి.
కళ్ళు షేడ్ అవుతున్నాయి సార్.
3 days అవుతుంది, రోజు 1 గంట 2 అవుతుంది.
ఆ, సార్ సార్ చెప్తున్నా సార్.
ఇక అసలు ఇంత తీసుకుంటాను నేను, పోనీలే.
సార్ ఎస్టీ కేటగిరీ సర్టిఫికేట్ ధృవీకరణ కొనసాగుతుంది. మీరు ధృవీకరణ అధికారికి ఫోన్ కాల్ స్పందించాలి. లేకపోతే మీరు ఎస్టీ రిజర్వేషన్ క్లియర్ చేసే అవకాశాన్ని కోల్పోతారు
కొందరు
అని వస్తే.
ఎవరైతే ఎస్సీ ఉన్నారో, అంటే వీళ్ళు కామన్గా అందరికీ మెసేజ్ పెట్టారు. ఎస్టీ వాళ్ళకైతే ప్రస్తుతం జరుగుతున్నదండి.
ఆ.
మళ్ళీ మీరు కంపల్సరీగా ఫోన్ కాల్స్కి స్పందించాలి.
4082 sir.
Ravi rank
4082 sir.
4082. Next వచ్చేసి మీ caste,
ST sir.
మీ యొక్క డిస్టిక్ అండి?
Nagar Kurnool.
Okay, thank you. Next వచ్చేసి సెకండ్ మమత, ర్యాంక్ చెప్పండి మమత. తొందర రెస్పాండ్ అవ్వాలి, అన్మ్యూట్ ఉంది, అన్మ్యూట్ చేసుకున్నా. రైట్, మమత ర్యాంక్ చెప్పండి.
6583.
ఓకే, మీ యొక్క caste,
BCB.
native district?
Nalgonda.
Okay, thank you. Next ఇంకెవరున్నారు మ్యాథమెటిక్స్ నుండి? మ్యాథమెటిక్స్ నుండి ఇంకెవరున్నారా? మమత అయిపోయారు, రవి అయిపోయారు. Okay, next social. Social నుండి ఎవరున్నారు? మీరు అన్మ్యూట్ చేసుకొని మాట్లాడండి తొందర తొందరగా, హ్యాండ్ రైజ్ చేయండి. సోషల్ నుండి తొందరగా స్పీడ్ కావాలి, లేట్ చేయొద్దు. సోషల్ మెథడాలజీ నుండి ఎవరున్నారు ఈరోజు? ఎవరు లేరా?
Sir.
Yeah, Sai Kiran. Sai Kiran, Suresh.
Hello. Suresh sir.
Yeah Suresh, ఎంత ర్యాంక్ వచ్చింది?
5066 sir.
5066.
66.
Caste?
BCB.
BCB. మీ నేటివ్ డిస్టిక్ ఎక్కడ?
వికారాబాద్.
వికారాబాద్. ఓకే, నిన్న వస్తే అయిపోతుండే, నిన్నంతా నీ వికారాబాద్లో ఉండే. ఓకే, సురేష్ అయిపోయింది కదా. నెక్స్ట్ ఇంకా సోషల్ వాళ్ళు ఎవరున్నారు? సురేష్ తర్వాత సోషల్ తర్వాత సోషల్ వాళ్ళు ఎవరైనా ఉంటే. విఎస్ ఎవరు కొత్తగా జాయిన్ అయ్యారు? VS.
Sir Sai Kiran social sir.
Sai Kiran social. Okay.
Okay.
Sai Kiran rank?
VS ఎవరు?
Sir.
Signal problem.
Okay okay, no problem. ఇంకా నీకు దాదాపు నీకు డేటా అంతా వచ్చేసింది. ఒకసారి వాళ్ళకి కాల్ చేసి అడగండి, రేపు లింక్ పంపించమంటే పంపిస్తారు వాళ్ళు. ఓకేనా?
Okay sir.
శిల్ప అయిపోతుంది. శిల్ప కాకుండా ఈ సుధారాణి మేడం చెప్తే అయిపోతుంది.
Okay sir.
ఓకే, ఇక అయిపోయినాయి సిటీ కాలేజ్. ఇంకొక 4-5 ఉన్నాయి అంతే. ఇది ప్రగతి కాలేజ్ ఆఫ్ ఎడ్యుకేషన్ అండి. దీంట్లో మీకు బయాలజీ సబ్జెక్టులు విషయంలో తీసుకుంటే ప్రగతి కాలేజ్ రాసుకోండి స్పీడ్గా. ప్రగతి కాలేజ్ బీసీ మేడం ఇందులో రాదు మీకు.
Okay sir.
శిల్ప లేదు కాబట్టి డైరెక్ట్ చెప్తాం, ఇంకా స్పీడ్ అయిపోతుంది. Ramadevi college of education Shadnagar, Hyderabad సిటీలో Ramadevi college of education Shadnagar, ఇందులో వస్తుంది మేడం మీకు.
Okay sir.
ఛాన్స్ ఉందని కంపల్సరీ అని చెప్పిన ఛాన్స్ అయితే ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి ఇది RGR Siddhanti college of education. ఇది ఏరియా ఎక్కడబ్బా? ఆర్ఆర్ డిస్టిక్ అయినా హైదరాబాద్ అని వచ్చేసింది. దీంట్లో మరి మీ సబ్జెక్టుకి ఇందులో రాదు madam.
Okay sir.
Next Siddhartha college of education Devuni Erravalli అట. దేవుని ఎర్రవల్లి ఈ కాలేజీలో వచ్చేసి బీసీబీ. ఓకే మేడం, దీంట్లో వస్తుంది మీకు, ఇచ్చుకోవచ్చు.
Okay sir.
నెక్స్ట్ ఎస్ఆర్ఎం కాలేజ్ గుర్రంగూడ, ఈ ఏరియాలో వచ్చేసి దీంట్లో బీసీబీ, ఇందులో రాదు madam.
Okay sir.
Next Shri Swaminarayana Gurukul college of education Moinabad, దీంట్లో మోయినాబాద్ దీంట్లో మీకు వస్తుంది madam, sure gun shot.
Okay.
ఎటు సిటీ అవుట్స్కట్లో అనేది అందరికీ వస్తున్నాయి, సిటీ లోపలనే వస్తలేదు. UK college of education, UK college of education దీంట్లో వస్తుంది మేడం మీకు.
Okay sir.
ఇంకా next Vijayabharathi college of education Sai Nagar, radio station ఎదురుగానట. Next BCD ఇందులో రాదు మేడం, మీకు కష్టమే.
Okay sir.
ఇక లాస్ట్ ఒక 3 కాలేజీలు ఉన్నాయి, అయిపోతాయి చూస్తే మనం సిటీ మొత్తం. ఇది ఏం కాలేజ్ అబ్బా? Sri Venkateswara college of education, BCB వస్తుంది మేడం మీకు. దీంట్లో సీట్లు తక్కువనే వస్తుంది. Next Vignan college of education, ఇందులో రాదు మేడం మీకు,
Okay sir.
Vignan బ్రాంచ్లో రాదు. Next Vikas BEd college, Vikas BEd college, Vikas ఇందులో కూడా రాదు మేడం మీకు సీటు.
Okay sir.
మీ ర్యాంకు ఛాన్స్ లేదు కాబట్టి ఇవి మనం ఎన్నుకోవద్దు, లాస్ట్కి ఎక్కడ నిచ్చుకోవాలి అవసరం ఉంటుంది, లేదంటే ఎట్లా సీట్ వస్తుంది లాస్ట్కి వదిలేసుకోవచ్చు మనం.
Okay sir. Okay okay.
వివేకానంద కాలేజీలో మీకు సీట్ వస్తుంది మేడం ఇందులో.
Okay sir.
Vivekananda college of education Chatanpally. Next Vivekananda college of education Gollapalli Dharmasagar Chevella, ఇది హైదరాబాద్ దాటొచ్చింది. మీకు ఛాన్స్ ఉందా? ఉంది, దీంట్లో వస్తుంది
Okay sir.
college. Next Yadaiah college of education Yadaranpalli east Marredpally Keesara area, దీంట్లో ఇందులో రాదు మేడం మీకు సీట్, కష్టమే.
Okay okay sir.
శిల్ప నీకేం ఇబ్బంది లేదు, టెన్షన్ ఏం పడకు. కొంచెం అంటే మీ దగ్గర ఉన్న కాలేజీలో అనిపించట్లేదు కానీ ఒక 100 కిలోమీటర్ అటు ఇటు నాకు ఇవి మీకు అందులో అయితే నీకు ఛాన్స్ అయితే ఉన్నది.
Okay.
మరి కరీంనగర్ దాకా ఇంకా పక్క జిల్లాకి పరిగెత్తుకుంటూ పోవాల్సిన అవసరం అయితే లేదు నీకు, ఓకేనా?
Okay sir.
అంటే సీట్ అయితే వస్తుంది, అదొక కన్ఫర్మ్ అయితే ఉండిపోయింది. ఏ జిల్లాలో ఏ కాలేజ్ సీట్ వస్తుంది మీకు కన్ఫర్మ్ అవుతుంది జూమ్ ద్వారా మీకు.
Yes.
నెక్స్ట్ వీళ్ళ రవి వాళ్ళకి ఇబ్బంది లేదు, వాళ్ళకి ఎట్లా గవర్నమెంట్ ఉంది. నెక్స్ట్ ఠాగూర్ కాలేజ్, ఓకేనా? ఇది ఠాగూర్ కాలేజ్ వచ్చేసి మ్యాథ్స్కి బాగా తక్కువ సీట్లు ఉన్నాయి. ఇందులో బీసీబీ ఎస్సీ ఫీమేల్ 48. శిల్ప నీకు ఇది ఎండింగ్ పొజిషన్లో ఉన్నది, చాలా కొంచెం కష్టమైన పరిస్థితి ఉంది. వెబ్ ఆప్షన్ అయితే ఎండింగ్లో ఉంచుకో. రవి మీకు కంపల్సరీ వస్తుంది దీంట్లో. సో వికారాబాద్ ఉన్న కాలేజీలన్నీ అయిపోయినాయి
ఓకే. ఓకే. వికారాబాద్‌లో ఉన్న ప్రతిదానికి వస్తదా సార్ మాకు?
దాదాపు. మీ ర్యాంక్ తక్కువ ఉంది కదా, మీకు గవర్నమెంట్ వస్తుంది.
అవును.
వికారాబాద్లో మీకు చుట్టూ అన్ని పెట్టేసేయండి వస్తుంది.
అవునా?
ముందు మీరు ఎవరైనా ఏం చేయండి అంటే ఫస్ట్ గవర్నమెంట్ ఇచ్చుకోండి, తర్వాత మీ చుట్టూ దగ్గర ఉన్న ఇచ్చుకోండి. అది చుట్టుపక్కల అంటే తెలియకుండా ఇచ్చుకుంటే వస్తుందా తెలియదు. కానీ ఇప్పుడు మీకు ఒక ఎనాలిసిస్ అయితే వచ్చింది ఎక్కడ మీకు సీట్ వస్తుందని చెప్పిన కాబట్టి
Okay sir.
Yeah చూద్దాం. ఇప్పుడు ఇది చూడండి, ఇక్కడ నేను మీకు అనిపించేది సెయింట్ ఆల్ఫోన్సా కాలేజ్, ఇది మథుర నగర్. సార్ ఇది మాకు కావాలంటే చూస్తా, అవసరం లేదు సార్, అది ఎక్కడ ఉంటుందో మాకు ఐడియా లేదు సార్ అంటే చెప్పండి చెప్తా, నాకు అవసరం లేదు సార్ అంటే స్క్రోలింగ్ అయ్యి నెక్స్ట్ వెళ్ళిపోతాం. సిటీలో దాదాపు అంటే 100 కాలేజెస్ ఉన్నాయి. మీరు చెప్పండి సెయింట్ ఆల్ఫోన్స్ కాలేజ్ మీకు కావాలా?
వద్దు సార్.
ఓకే శిల్పకి ఇంక ఇబ్బంది ఏం లేదు, చాలా వరకు దగ్గరికి వచ్చేసింది.
Okay sir.
Shilpa seat రాదు. నెక్స్ట్ ఇది ఆంధ్ర మహిళా సభ కాలేజ్, ఇది ఫేమస్ అండి, ఆడవాళ్ళకి బెస్ట్ కాలేజ్. ఇది ఉస్మానియా యూనివర్సిటీ తర్వాత ఎక్కువ మంది ఇటు వస్తారు ఆడపిల్లలు. ఇలా సీట్ రాకపోతే, కాకపోతే ఇలా సీట్ రావడం చాలా కష్టం. ఇది చూడండి జస్ట్ సుధారాణి మేడం మీకు ఈ కాలేజీలో వస్తుంది, Pragnan కాలేజీలో వస్తుంది.
Okay sir.
శిల్ప నీకు కూడా వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇదేం కాలేజ్ అంటే Pallavi college of education, Nancherla gate అట. ఇదేంది, ఇది గుడిమల్కాపురం గండి ఏరియా, ఇందులో రాదు madam.
Okay sir.
Mathematics కూడా రాదు, చిన్న కాలేజ్, 50 సీట్స్ ఉన్నాయి ఇందులో. Next Pujyashri Madhavanjali college of education, ఇది Maheshwaram area, Hyderabad city college. దీంట్లో బీసీబీ వస్తుంది మేడం మీకు, మేడంకి వస్తుంది.
Okay sir.
నెక్స్ట్ మ్యాథమెటిక్స్ వస్తుంది, శిల్ప నీకు కూడా వస్తుంది. నెక్స్ట్ పడినీయ మహావిద్యాలయ, ఇది నిన్న ఎవరో ఈ కాలేజీలో చాలా ఫేమస్ సార్ అని చెప్పి అన్నారు నాతో, అది తెలియదు కానీ వాళ్ళు చెప్పారు. నెక్స్ట్ ఇందులో బీసీబీ అంటే రాదు madam seat మీకు.
Hello hello sir.
Okay sir.
Yeah
Hello.
Shilpa వినిపిస్తుంది, చెప్పుకుంటా నువ్వు చెప్పుకుంటా వెళ్ళి.